ఇన్కమ్ ఉంది సార్. ఇక్కడ welcome to ZEDPAY sir. మనకి ఇందాకే చెప్పుకున్నాం, ఎంసీఏ రిజిస్టర్డ్ కంపెనీ అంటే minister of corporate ministry of corporate affairs అంటే బిజినెస్ వ్యవహారాల శాఖ కింద రిజిస్టర్ అయిన సంస్థ మనది ZEDPAY అనేది యూజర్ ఫ్రెండ్లీ యాప్. అంటే ఏ విధంగా ఎవరైతే ర్యాంక్స్ ఎక్కువగా అచీవ్ అయిన వాళ్ళు కోరుకున్నారో అదే విధంగా మన కంపెనీ కూడా అదే విధంగా వాళ్ళు గైడ్లైన్స్ ప్రకారంగా పనిచేసే సంస్థ, అంటే యూజర్ ఫ్రెండ్లీ యాప్ అని చెప్పొచ్చు. అదేవిధంగా మిషన్ ఏమంటే మనము ఈ యాప్ ని ప్రతి ఇంటికి చేర్చడమే ఈ యాప్ యొక్క ముఖ్య ఉద్దేశం. అంటే సర్వీసెస్ ని ప్రతి ఇంటికి చేర్చాలనే ఉద్దేశంతోనే ఈ అందుకోసం మనకి రీఛార్జ్ ఎక్కువ ఉండట్లేదు, లిమిటెడ్ గా నెలకి పదహైదు రీఛార్జ్ లేదా ఐదు రూపాయలు లిమిట్ పెట్టినారు. అందుకోసం ప్రతి ఇంటికి చేర్చాలి, మన దగ్గరికి ఎవరికైతే రీఛార్జ్ వస్తారో వాళ్ళందరికీ ఈ సంస్థ గురించి ఈ కంపెనీ గురించి చెప్పి వాళ్ళ రెఫర్ చేసి వాళ్ళ ద్వారా ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలనే ఉద్దేశంతో పెట్టినారు. అవర్ విజన్ లో మనకి త్రీ స్టెప్స్ ఉంటాయి సార్. ఒకటి కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది, ఆపరేషనల్ ఎక్సలెన్స్ గా ఉంటుంది, అదేవిధంగా లీడర్షిప్ క్వాలిటీస్ కానీ పెరుగుతాయి, అంటే లీడర్షిప్ లీడర్షిప్ డెవలప్మెంట్ పెరుగుతాయి సార్. మనకి ఇక్కడ కంపెనీ ఎవరైనా ఏ విధంగా నమ్మాలి అన్నప్పుడు లీగల్ డాక్యుమెంట్స్ ఉంటాయి సార్. కంపెనీకి కంపెనీ యొక్క పాన్ కార్డు కానీ, తర్వాత రిజిస్ట్రేషన్ పత్రాలు అయితేనేమి, ఇతరత్ర సంబంధించిన పత్రాలు అయితేనేమి, ఇవన్నీ కూడా మన యాప్లోనే ఉంటాయి సార్. చివరిలో మోర్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే లీగల్ డాక్యుమెంట్స్లో ఉంటాయి సార్. లేదా యూట్యూబ్లో కొట్టినా దొరుకుతాయి సార్, గూగుల్లో సెర్చ్ చేసినా దొరుకుతాయి, ఎక్కడ కావాల్సింటే అక్కడ వెతుక్కోవచ్చు. ZEDPay లీగల్ డాక్యుమెంట్స్ అని కొడితే ఇవన్నీ వచ్చేస్తాయి. కాబట్టి ఎవరైనా మన మీ కంపెనీకి లీగల్ డాక్యుమెంట్స్ ఏమైనా ఉన్నాయని అడిగితే మాత్రం మన యాప్లోనే చూపించవచ్చు, యూట్యూబ్లో చూపించవచ్చు, క్రోమ్లో చూపించవచ్చు, ఎక్కడ చూపించవచ్చు. కాబట్టి మనం లీగల్గా అన్ని అన్ని కరెక్ట్గా ఉన్నాము అని చెప్పడానికి ఇది ఒక మంచి సాక్ష్యంగా భావించవచ్చు సార్. అదేవిధంగా అసలు మనం ఎందుకు జాయిన్ అవ్వాల్సిన అవసరం ఏముంది, ZEDPay కంపెనీకి ఎందుకు జాయిన్ అవ్వాల్సిన అవసరం? మనకి ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫ్రీగా ఉంటుంది sir. No admin charges, no hidden charges, ఎటువంటి ఒక్క రూపాయి కూడా అంటే మన ప్యాకేజ్ తప్ప ఎవరికి కూడా ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. అన్లిమిటెడ్ రిఫరల్, ఎంతమందినైనా జాయిన్ చేయించుకోవచ్చు. మల్టిపుల్ వేస్ ఆఫ్ ఎర్నింగ్, ఒక రకంగా కాదు, రెండు రకాలుగా కాదు, అనేక రకాలుగా సంపాదించుకోవచ్చు, రకరకాలుగా సంపాదించుకోవచ్చు. ఎట్లా రకరకాలు సంపాదించుకోవాలో ముందు చూద్దాం సార్. అతూట్ బంధన్ ఫండ్, అతూట్ బంధన్ ఫండ్ అనేది చాలా ఎక్సలెంట్. నెక్స్ట్ చెప్పబోతున్నాం సార్. అది కూడా royalty income from bronze level. మనకి బ్రాంజ్ అనేది స్టార్టింగ్ లెవెల్ ర్యాంక్ సార్. అది ఆ ర్యాంక్ నుంచి ఉన్న రాయల్టీ అనేది ఇస్తాము అని చెప్తుంది సార్. ఎట్లా ఇస్తుందో చూద్దాం. అన్లిమిటెడ్ ప్యాసివ్ ఇన్కమ్ అంటే మనము చేయకపోయినా మన డౌన్ లైన్లో పని చేస్తూ ఉంటే వాళ్ళ ద్వారా వచ్చే ఆదాయాన్ని ప్యాసివ్ ఇన్కమ్ అంటాం అనమాట. రివార్డ్స్ ఇన్కమ్ ఉంటాయి, యాన్యువల్ టూర్స్ ఉంటాయి, hundred percent legal follow government guide. మన కంపెనీ వంద శాతము గవర్నమెంట్ గైడ్లైన్స్ ప్రకారంగా పనిచేసే సంస్థ లీగల్గా. అదేవిధంగా నో రిస్క్ నో లయబిలిటీ అంటే మనం మనం పెట్టే ప్యాకేజీలు పద ఫైవ్ నైంటీ నైన్ కానీ లెవెన్ నైంటీ నైన్ కానీ ఖచ్చితంగా రెండు నెలలు రీఛార్జ్ చేసే మన అమౌంట్ మనకు వస్తుంది కాబట్టి ఎటువంటి లయబిలిటీ లేనివి అని చెప్పొచ్చు. అదేవిధంగా no leg maintain, no capping, no matching. కొన్ని కొన్ని సంస్థలు లెఫ్ట్ రైట్ ఉంటేనే డబ్బులు ఇస్తాము, కొన్ని సంస్థలు ఇంతే సంపాదించాలా, ఈ ఒక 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 నెలకి యాభై వేల రూపాయలు మాత్రం సంపాదించాలా, యాభై వేల కంటే ఎక్కువ నువ్వు కష్టపడినావు అనుకో నీకు డబ్బులు రావు, కంపెనీకి వెళ్ళిపోతాయని చెప్తారు. క్యాపింగ్, మ్యాచింగ్, మనకి అట్లాంటి హెడ్ఏకే ఏం లేదు. No leg maintain, no capping, no matching. Nomination facility ఉంటుంది. రేపొద్దున నీకు ఏమైనా జరిగితే నీ నామినీకి ఈ యాప్ని అప్పగించడం జరుగుతుంది. Hundred percent secure and transfer, వంద శాతం చాలా భద్రంగా ఉంటుంది, చాలా నమ్మకమైనది. Easy to start and best services అంటే ఎడ్యుకేషన్తో సంబంధం లేకుండా ఎవరైనా కూడా ఆండ్రాయిడ్ మొబైల్ వాడేది వచ్చింటే చాలు, వాళ్ళు కూడా ఈజీగా స్టార్ట్ చేయొచ్చు. ఇందులో బెస్ట్ సర్వీసెస్ ఉన్నాయి. Twenty four into seven support system. మనకి నిత్య జీవితంలో చాలా రకాల కోరికలు ఉంటాయి. టైం ఫ్రీడమ్ అని, లగ్జరీ కార్ అని, లగ్జరీ హౌస్ అని, వరల్డ్ ట్రిప్స్ అని రకరకాలు కోరుకుంటున్నాము. దీంట్లో కనుక కరెక్ట్గా ఒక ఆరు నెలలు ఆరు నెలల నుంచి తొమ్మిది నెలలు లేదా వన్ ఇయర్ కనుక బాగా కష్టపడినట్లయితే, కష్టపడి వదిలేసినామంటే ఇవన్నీ కూడా కలలు సాకారం చేసుకోవచ్చు ఖచ్చితంగా. టైం ఫ్రీడమ్ అంటే మనము జాబ్ చేస్తున్నాము, అరే నేను జాబ్ చేస్తున్నా ఎట్లా చేయాలా, అవసరం లేదు. నీకున్న టైంలో రెండు గంటలు లేదా మూడు గంటలు ఒక గంట కరెక్ట్గా కరెక్ట్గా పని చేయవు. వన్ అవర్ వన్ అవర్లో ఏం లేదన్నా పది పదహైదు చేపించవచ్చు ప్రైమ్స్. కాబట్టి మనం మన మనకున్న టైంలో మనం పని చేయడమే టైం ఫ్రీడమ్. అంటే అంతేగాని ఎవరు వాళ్ళ ప్రెజర్స్ చేయరు, ఎవరు ఒత్తిడి ఉండదు, ఏమి ఉండదు. మనకి మూడు రకాల ప్రోడక్ట్స్ ఉంటాయి. ఒకటి ZPay, Z Pro classes, Z Bazaar. ZPay అనేది మన మొబైల్లో మన ప్రజెంట్ జెడ్ పే యాప్లో ఏదైతే సర్వీసెస్ ఉంటాయో వాటన్నిటిని జెడ్ పే అంటాం. జెడ్ ప్రో క్లాసెస్ అంటే ఆన్లైన్ క్లాసెస్, అంటే చిన్నపిల్లలకి బైజూస్ క్లాసెస్ లాంటివి నిర్వహిస్తారు కదా, అలాంటి వాటిని జెడ్ ప్రో క్లాసెస్ అంటారు సార్. జెడ్ బజార్ అంటే షాపింగ్, అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో, స్విగ్గీ అలాంటివన్నీ ఒకే చోట చేర్చి షాపింగ్, వాటి ద్వారా షాపింగ్ చేసేదాన్ని జెడ్ బజార్ అంటారు. మనకి జెడ్ పేలో ప్రోడక్ట్స్ ఏమి ఉంటాయంటే mobile recharge, D T H recharge, FASTag recharge, electricity bill, gas bill, pipe bill, water bill, loan and ఈఎంఐలు ఉంటాయి. జెడ్ బజార్ షాపింగ్ ఇందాక చెప్తాం కదా sir, Amazon, Flipkart, Meesho, Swiggy ఇలాంటి వాటి అన్నిటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఒకే చోట చేర్చి వాటి ద్వారా షాపింగ్ షాపింగ్ చేస్తే అందులో క్వాలిటీ ప్రోడక్ట్స్ ఉంటాయి. క్వాలిటీ ప్రోడక్ట్స్ని సెలెక్ట్ చేసుకుని బుక్ చేసుకోవచ్చు. సిఓడి అవైలబుల్ అంటే క్యాష్ ఆన్ డెలివరీ, అంటే డబ్బులు కాకున్నట్లుగా ఇంటికి వస్తువు వచ్చిన తర్వాత ఆ వస్తువు తీసుకున్న తర్వాత క్యాష్ కొని ఇవ్వచ్చు. ఒకవేళ ఆ వస్తువు కొని మనకు నచ్చలేకపోతే రీఫండ్ కొని చేయొచ్చు. డౌన్లోడ్ జెడ్ పే ఏ విధంగా డౌన్లోడ్ జెడ్ చే జెడ్ పేని ఏ విధంగా డౌన్లోడ్ చేయాలి, రెండు రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి, మన ఫ్రెండ్కి రిఫరల్ లింక్ ద్వారా పంపించుంటాము, ఆ విధంగా ద్వారా ఆ విధంగా అయినా జెడ్ పే యాప్ని డౌన్లోడ్ చేయొచ్చు. లేదా Google Play Google Play Store నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇది లేదు, అతి తొందరలో అతి తొందరలో టూ are three డేస్లో వచ్చేస్తుంది. ఎవ్వరు కూడా ఏం భయపడొద్దండి, హండ్రెడ్ పర్సెంట్ వస్తు వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. ఆల్రెడీ మనకి ఒక లింక్ ఇచ్చారు, ఆ లింక్ ద్వారా రిజిస్టర్ కమిషన్ వీళ్ళకి ఆడవడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఇంతవరకు ఏ ఒక్క రూపాయన కంపెనీ కట్టలేదు కాబట్టి మనల్ని ఫ్రీ యూజర్స్ అంటారు.
మనకి పెయిడ్ యూజర్స్, ఫ్రీ యూజర్స్ అని రెండు రకాలు ఉంటాయి. ఫ్రీ యూజర్స్ మనం ఇంతవరకు కంపెనీకి ఒక్క రూపాయి కట్టలేదు. మనం ఫ్రీ యూజర్స్ కూడా కంపెనీకి ఒక్క రూపాయి కట్టలేకున్నా కూడా మనం కూడా మొబైల్ ద్వారా మొబైల్ ద్వారా రీఛార్జ్ చేసుకోవచ్చు. అంటే మొబైల్ రీఛార్జ్ చేసుకోవచ్చు, డిష్ రీఛార్జ్ చేసుకోవచ్చు, FASTag, gas bill, water bill, insurance, loan and E M I ఇవన్నీ గురించి చేసుకోవచ్చు. మనకు ఫోన్పే ద్వారా రెండు మూడు రూపాయలు ఎక్స్ట్రా కట్ అవుతుంది కాబట్టి ఆ సర్వీస్ ఆ సర్వీసెస్ ఆ డబ్బులు మనకు పోయేది మిగిలి మనకి క్యాష్ బ్యాక్ రెండు రూపాయలు వస్తుంది ఈ యాప్ ద్వారా రీఛార్జ్ చేసుకున్నట్లయితే. మన ZEDPAY యాప్ ద్వారా ఫ్రీ ఫ్రీ యూజర్స్ కొరకు రీఛార్జ్ చేసుకున్నట్లయితే మనకు అక్కడ రెండు మూడు రూపాయలు కట్ అవుతుంది కాబట్టి ఆ కట్ అయ్యేది మిగిలి ఉండి మనకి రెండు రూపాయలు కమిషన్ వ్యాలెట్కి యాడ్ యాడ్ అవ్వడం జరుగుతుంది. మనం మనం రీఛార్జ్ చేస్తే మనకు రెండు రూపాయలు వస్తూ మన అప్లైన్కి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఇరవై లెవెల్స్ ఉంటాయి కాబట్టి ఇరవై లెవెల్స్లో ఫస్ట్ లెవెల్లో ఫార్టీ పైసా, థర్టీ పైసా, ట్వంటీ పైసా, టెన్ పైసా, మూడు పైసల రూపంలో, ఐదో లెవెల్ నుంచి ఇరవై లెవెల్ ఒక మూడు పైసల రూపంలో వెళ్తూనే ఉంటుంది. మనకి రెండు రకాల ప్యాకేజీలు ఉంటాయి. ఒకటి ఐదు వందల తొంభై తొమ్మిది, దీన్ని ప్రైమ్ ప్యాకేజ్ అంటాము. ఇక్కడ ఈ బుక్ వస్తుంది. అదేవిధంగా second package eleven ninety nine, దీన్ని సూపర్ ప్రైమ్ ప్యాకేజ్ అంటాము. ఇక్కడ ఈ బుక్ బండిల్ ప్యాకేజ్ ఉంటుంది. ఇవి ఈ బుక్ ఈ బుక్ బండిల్ వచ్చేసి మనకి పైన గంట సింబల్ పక్కన బుక్స్ పడుతూ ఉంటూ వస్తుంటాయి. దాన్ని ఒకసారి క్లిక్ చేసినామంటే హిందీ ఇంగ్లీష్లో మనకు సంబంధ అంటే మార్కెటింగ్ ఎంఎల్ఎంకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీకు ఎప్పుడైనా ఫ్రీగా ఉంటే చదవండి. ఓకే, ఈ రెండు ప్యాకేజీల్లో ఏదో ఒక ప్యాకేజ్ మనం తీసుకున్నట్లయితే మనకి ఈ రెండు ప్యాకేజీలు డిఫరెన్సెస్ కూడా ఉన్నాయి. మనం ఐదు వందల తొంభై తొమ్మిది తీసుకొని మన డౌన్లైన్లో ఐదు వందల తొంభై తొమ్మిది కింద తీసుకున్నట్లయితే ఒక్కొక్కరి నుంచి టూ హండ్రెడ్ రూపీస్ రిఫరల్ ఇస్తుంది. అదేవిధంగా మనము పదకొండు వందల తొంభై తొమ్మిది తీసుకొని మన డౌన్లైన్లో పదకొండు వందల తొంభై తొమ్మిది కింద తీసుకున్నట్లయితే ఒక్కొక్కరి నుంచి five hundred rupees referral income వస్తుంది. అదే రివర్స్లో ఐదు వందల తొంభై తొమ్మిది మనం తీసుకొని మన కింద లెవెన్ నైంటీ నైన్ జాయిన్ చేసినట్లయితే మనకు టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. అదేవిధంగా మనం eleven nine eleven ninety nine తీసుకొని మన డౌన్లైన్లో ఐదు వందల తొంభై తొమ్మిది తీసుకుంటే మనకు టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. కాబట్టి ఈ రెండింటిలో బెస్ట్ ప్యాకేజ్ ఏదంటే లెవెన్ నైంటీ నైన్ తీసుకోవడం ఉత్తమం. మనం ఈ రెండు ప్యాకేజీల్లో ఏదో ఒక ప్యాకేజ్ తీసుకున్నప్పటికీ పదహారు రకాల ఇన్కమ్లు ఉంటాయి. ఏ విధంగా ఉంటాయో చూద్దాం. ఫస్ట్ సైన్ అప్ బోనస్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇందాక చెప్పుకున్నాం. మనం యాప్ లాగిన్ అయిన వెంటనే మనకు మొట్టమొదటి కనపడొచ్చేది సైన్ అప్ బోనస్ పేరెంట్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు. Self mobile recharge commission seven percent, మనం సొంతంగా రీఛార్జ్ చేసుకుంటే మనకి సెవెన్ పర్సెంట్ వస్తుంది. అదేవిధంగా టీమ్ మొబైల్ రీఛార్జ్ కమిషన్ అంటే మనం కాక మనం డౌన్లోడ్లో రీఛార్జ్ చేసే వచ్చే వచ్చే కమిషన్, రీఛార్జ్ ద్వారా వచ్చే commission mobile recharge commission one point five percent అంటాడు. Direct referral commission, team level commission అంటే మనం కాకున్నట్లుగా మన డౌన్ లైన్లో మన డౌన్ లైన్లో జాయిన్ చేపిస్తే మనకి Forty, twenty, ten, five rupees కానీ, లేదా hundred, fifty, twenty five, ten rupees కానీ, ఈ లెవెల్స్ ద్వారా వచ్చే ఇన్కమ్ని, అంటే మనం చేయకపోయినా మన డౌన్లోడ్లో చేస్తూ వచ్చే ఇన్కమ్ని team level team level commission అంటాం అనమాట. Shopping commission, coupon cash back, daily royalty, excellent ఇది. డైలీ రాయల్టీ అంటే మేము ప్రతిరోజు కూడా ఆదాయాన్ని ఇస్తామని చెప్తుంది. ఏ విధంగా ఇస్తుందో చూద్దాం. Franchise commission, rewards and tours, money plant income, తర్వాత మంత్లీ ఇన్సెంటివ్, మేము రోజు ఆదాయాన్ని ఇచ్చేది కాక నెలకు ఒకసారి ఆదాయాన్ని కొని ఇస్తాము అని చెప్తుంది. వినండి. Mobile fund, bike fund, luxury car fund, luxury house fund. ఈ మొబైల్ ఫండ్ నుంచి లగ్జరీ హౌస్ ఫండ్ వరకు ర్యాంక్స్ అచీవ్ అయ్యే కొద్దీ వస్తూనే ఉంటాయి మనకి ఇన్కమ్. ఏ విధంగా వస్తాయో చూద్దాం. మనం ఇందాక రెండు రకాల ప్యాకేజీలు చెప్పుకున్నాము. ఒకటి ఐదు వందల తొంభై తొమ్మిది ప్యాకేజీ, దాన్ని ప్రైమ్ ప్యాకేజ్ యూజెస్ అంటాం. మనం ఇక్కడ సెల్ఫ్గా రీఛార్జ్ చే చేసుకున్నట్లయితే మనం ఐదు వందల తొంభై తొమ్మిది కట్టి జాయిన్ అయినాం కాబట్టి మనకు ప్రతి వంద రూపాయలకు సెవెన్ రూపీస్ వస్తుంది. Seven percent plus one rupee. Mobile recharge దగ్గర seven percent plus one rupee అంటే వందకి ఏడు రూపాయలు ప్లస్ వన్ రూపీ అనేది ఇందాక చెప్పుకున్నాము. ఐదు వందల తొంభై తొమ్మిది బోనస్ పాయింట్ల నుంచి మనము సెల్ఫ్గా రీఛార్జ్ చేసుకున్నాం కాబట్టి ఐదు వందల తొంభై తొమ్మిది నుంచి వన్ రూపీ అనేది కమిషన్ వ్యాలెట్కి యాడ్ అవ్వడం జరుగుతుంది. ఆ వన్ రూపీ అనేది ఆ ఐదు వందల తొంభై తొమ్మిది బోనస్ పాయింట్ల నుంచి యాడ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా D T H seven percent plus one rupee, gas bill, తర్వాత FASTag water bill thirty paisa plus one rupee, insurance and loan ten rupees plus one rupee. ఇది మనం సెల్ఫ్ రీఛార్జ్ చేసుకుంటే వచ్చే కమిషన్. మనం రీఛార్జ్ చేసుకోవడం ద్వారా మన అప్లైన్కి ట్వంటీ లెవెల్స్కి వెళ్తుంది. ఫస్ట్ లెవెల్లో forty paisa, thirty paisa, twenty paisa, ten paisa, మూడు పైసలు, ఐదు లెవెల్ నుంచి ఇరవై లెవెల్ వరకు మూడు పైసల రూపంలో వెళ్తూనే ఉంటుంది. అంటే మనము రీఛార్జ్ చేస్తూ మనకు వస్తుంది, ప్లస్ మన మన టీమ్ మన మనం చేసిన దానికి మన అప్లైన్ వాళ్ళకి వెళ్ళిపోతుంది. దాన్నే ప్యాసివ్ ఇన్కమ్ అని చెప్పినాం ఇందాక. ఇక్కడ చూడండి సార్, నోటి చాలా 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 ఇంపార్టెంట్. ఒక నెలకు గాను పదహైదు ట్రాన్సాక్షన్లన్నా లేదా ఐదు వేల రూపాయల లిమిట్ అన్నా ఒకే నెలలో వాడాలి, అంతకంటే ఎక్కువ కంపెనీ ఇవ్వదు అని చెప్తుంది. ఒకవేళ అంతకంటే ఎక్కువ చేసుకోవచ్చు కానీ రీఛార్జ్ అవుతుంది కానీ క్యాష్ బ్యాక్ సెవెన్ పర్సెంట్ ఇవ్వము అని చెప్తుంది. డైలీ రెండు రీఛార్జ్లు, అందులో ఒకటి మొబైల్ రీఛార్జ్, ఒకటి DTH రీఛార్జ్. వెయ్యి రూపాయల కంటే తక్కువలోనే చేసుకోవాలి, వెయ్యి రూపాయల కంటే ఎక్కువ లేదు. ఇక్కడ పదహైదు ట్రాన్సాక్షన్లో పదమూడు మొబైల్ రీఛార్జ్, రెండు DTH, పదమూడు మొబైల్ రీఛార్జ్, రెండు DTH రీఛార్జ్లు నెలకు. అంటే మూడు వేల రూపాయల వరకు మొబైల్ రీఛార్జ్, రెండు వేల రూపాయల వరకు డిష్ రీఛార్జ్ చేసుకోవచ్చు అని అర్థం సార్. ఐదు వేల రూపాయల లిమిట్ అంటే ఉదాహరణకు వెయ్యి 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 ఐదు సార్లు రీఛార్జ్ చేసినా మనకి అనుకుంటే ఆరోసారి నీకు రీఛార్జ్ అవుతుంది కానీ క్యాష్ బ్యాక్, ఎందుకంటే ఒక నెలకు ఐదు వేల రూపాయల లిమిటే కాబట్టి ఆ లిమిట్ అయిపోయింది కాబట్టి మరి వచ్చే నెల వచ్చే నెల వచ్చేంత వరకు ఆగాలి కాబట్టి మళ్ళీ అట్లా నెల నెలగా అట్లా లైఫ్ లాంగ్ ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. ఒక నెలకి కేవలం పదహైదు ట్రాన్సాక్షన్లు లేదా ఐదు వేల రూపాయల లిమిట్ మాత్రమే ఉంటుంది. దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకొని రీఛార్జ్ చేసుకోండి.
ఓకే, రిఫరల్ ఇన్కమ్ పైన మనం ఉన్నాం సార్. ప్రైమ్ ప్రైమ్ ప్యాకేజ్ కింద మనం జాయిన్ చేసినట్లయితే ఒక్కొక్కరు నుంచి టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. సూపర్ ప్రైమ్ కింద జాయిన్ చేసినట్లయితే ఒక్కొక్కరు నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. Okay, prime package level income sir, ఇందాక చెప్పుకున్నాం లెవెల్ ఇన్కమ్స్ మనం చేయకపోయినా మన డౌన్ లైన్లో జాయిన్ చేయించుకుంటూ వెళ్తే వాళ్ళ ద్వారా వచ్చే ఇన్కమ్ని లెవెల్ ఇన్కమ్స్ అని చెప్తున్నాం. మనకి ట్వంటీ లెవెల్స్
ఉంటాయి కాబట్టి ట్వంటీ లెవెల్స్ ఇన్కమ్ ఏ విధంగా జనరేట్ అవుతుందో చూద్దాం.
ఇది ఫైవ్ మ్యాట్రిక్స్ టేబుల్ సార్. అంటే ఒక్కొక్క ఒక్కొక్కరు ఐదైదు మందిని జాయిన్ చేయించినట్లయితే వచ్చే టీము దాని ద్వారా ఆ టీం ద్వారా వచ్చే ఇన్కమ్ చూడండి సార్. మనం ఫస్ట్ లెవెల్లో ఉన్నాము, మనం ఫస్ట్ లెవెల్లో ఒకరిని జాయిన్ చేపిస్తే టూ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. ఫైవ్ టీమ్స్ ఉన్నారు మనకు, ఆ టూ హండ్రెడ్ రూపీస్ లెక్క ఐదు మందికి వెయ్యి రూపాయలు అవుతుంది. ఈ లెవెల్ వన్లో
ఉన్నటువంటి ఐదు మంది కనుక ఒక్కొక్కరు ఐదు మంది
ఉన్నట్లయితే లెవెల్ టూకి వచ్చేపాటికి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ టీమ్ అవుతుంది. మనకు లెవెల్ టూలో ఫార్టీ రూపీస్ వచ్చినప్పుడు కూడా వెయ్యి రూపాయలు అవుతుంది ఇన్కమ్. అదేవిధంగా లెవెల్ టూలో ఉన్నటువంటి నూట ఇరవై వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఒక్కొక్కరు ఐదు మందిని జాయిన్ చేసినట్లయితే one twenty five members team అవుతుంది. మూడో లెవెల్కి వచ్చేపాటికి మూడో లెవెల్లో ఇన్కమ్ మనకి ఇరవై రూపాయలు వచ్చినప్పుడు కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. మూడో లెవెల్లో ఉన్నటువంటి నూట ఇరవై ఐదు మంది ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఐదు మందిని జాయిన్ చేసినట్లయితే నాలుగో లెవెల్ వచ్చేపాటికి ఆరు వందల ఇరవై ఐదు మంది టీం అవుతారు. అప్పుడు మనకు టెన్ రూపీస్ ఇచ్చినప్పుడు కూడా ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఈ నాలుగో లెవెల్లో ఉన్నటువంటి ఆరు వందల ఇరవై ఐదు మంది ఒక్కొక్కరు ఐదు మందిని జాయిన్ చేసినట్లయితే మూడు వేల నూట ఇరవై ఐదు మంది టీం అవుతారు. ఐదో లెవెల్ నుంచి ఇరవై లెవెల్ వరకు ఫైవ్ రూపీస్ కమిషన్ వస్తుంది కాబట్టి మనకి ఆ విధంగా లెక్క కడితే పదే లెవెల్కి వచ్చేపటికి తొంభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది టీం అవుతారు, మెంబర్స్ అవుతారు. దాని ద్వారా మనకు వచ్చే ఇన్కమ్ నాలుగు కోట్ల ఎనభై ఎనిమిది లక్షల ఇరవై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు రూపాయలు అవుతుంది. ఇది కేవలం పదో లెవెల్కి మాత్రమే. పదకొండో లెవెల్ నుంచి ఇరవై లెవెల్కి మనకి లెక్క కడితే కంటిన్యూ చేసుకుంటే మనకి క్యాలిక్యులేటర్ కూడా పనిచేయదు. అదేవిధంగా సేమ్ యాజ్ it ఈస్గా ఫైవ్ మ్యాట్రిక్స్ టేబుల్ రూపంలో super prime package super prime package sir మనకు ఒక్కొక్కరు నుంచి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. లెవెల్ వన్లో లెవెల్ వన్లో మనకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వస్తుంది. టీం కనుక మనకు ఐదు మంది ఉన్నట్లయితే ఐదు మందికి గాను రెండు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. సేమ్ సార్ ఇట్లే లెవెల్ టూలో మనకి హండ్రెడ్ రూపీస్ వస్తుంది. లెవెల్ త్రీలో ఫిఫ్టీ రూపీస్ వస్తుంది. ఫోర్త్ లెవెల్లో ట్వంటీ ఫైవ్, ఫిఫ్త్ లెవెల్ నుంచి ట్వంటీ ఎయిత్ లెవెల్స్ వరకు కూడా టెన్ రూపీస్ వస్తుంది. పదే లెవెల్కి వచ్చేపాటికి తొంభై ఏడు లక్షల అరవై ఐదు వేల ఆరు వందల ఇరవై ఐదు మంది టీం అవుతారు. మనకి ఇన్కమ్ తొమ్మిది కోట్ల డెబ్బై ఆరు లక్షల యాభై ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అవుతుంది. ఇది కేవలం పదో లెవెల్కి మాత్రమే. పదకొండో లెవెల్ నుంచి ఇరవై లెవెల్కి ఊహించినట్లయితే మనకి ఇంకా క్యాలిక్యులేటర్ పట్టదు సార్. దయచేసి కేవలం ఇది ఒక్కొక్కరు ఐదు మంది జాయిన్ చేపిస్తే, కానీ మనకు బ్రాంచ్ అవ్వాలంటే పదహైదు మంది కాబట్టి కేవలం ఐదు మంది ఫైవ్ మ్యాట్రిక్స్ టేబుల్ మాత్రమే, ఇది ఊహక మాత్రమే. అదేవిధంగా ఇందాక చెప్పుకున్నాం సార్, మనకి ఎందుకు జాయిన్ అవ్వాలంటే రాయల్టీ ఇన్కమ్ ఇస్తాము అని చెప్తుంది. ఈ రాయల్టీ ఇన్కమ్ అనేది ఏ విధంగా ఇస్తుందో ఒకసారి చూద్దాం సార్. మనకు టోటల్గా సెవెన్ ర్యాంక్స్ ఉంటాయి సార్.
టోటల్గా సెవెన్ ర్యాంక్స్ ఉంటాయి. Bronze, silver, gold, platinum, topaz, ruby, diamond అని. మనం బ్రాంజ్ ర్యాంక్ను సాధించ సాధించాలంటే మనకు మనము డైరెక్ట్గా పదహైదు మందిని కానీ జాయిన్ చేయించినట్లయితే మనకు కంపెనీ అనేది ఒక ర్యాంక్ ఇస్తుంది సార్. ఆ ర్యాంక్ పేరే బ్రాంజ్ ర్యాంక్ అంటాము. ఒకవేళ మనం బ్రాంజ్ ర్యాంక్ని సాధించినట్లయితే మనకు టూ పర్సెంట్ డైలీ రాయల్టీ ఇస్తుంది sir. Two percent daily royalty అని ఎలా లెక్క కడతావు అంటే, మనం ఈరోజు మనం మనలాంటి వాళ్ళు ఎవరైనా ZEDPAY కంపెనీలో పనిచేసే వాళ్ళు ఎవరైనా సరే, అంటే మొబైల్ రీఛార్జ్ ద్వారా అయితేనేమి లేదా యాక్టివేషన్ ద్వారా అయితేనేమి, మనం ఈరోజు కోటి రూపాయలు ప్రాఫిట్ అంటే కోటి రూపాయలు బిజినెస్ చేసినాము అనుకుందాము. ఆ కోటి రూపాయలు టూ పర్సెంట్ అంటే టూ ల్యాక్స్ రూపీస్ అవుతుంది. ఆ టూ ల్యాక్స్ రూపీస్ను కూడా కంపెనీలో ఎంతమంది బ్రాంచ్ ర్యాంక్ సాధించి ఉంటారో అంతమంది డివైడెడ్ బై వేస్తే ఖచ్చితంగా అమౌంట్ ఎంతైతే సమానంగా వస్తుందో ఆ సమానంగా వచ్చిన అమౌంట్ని అర్ధరాత్రి పన్నెండు గంటలప్పుడు కరెక్ట్గా టైం సెన్స్తో కూడుకొని ఖచ్చితంగా మనకి అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత మనకు మన వ్యాలెట్కి యాడ్ చేయడం జరుగుతుంది. That is power of ZEDPAY company. Two percent అంటే ఆ విధంగా లెక్క కడతారు. అదేవిధంగా మనకు పదహైదు మంది టీం ఉంటారు కదా బ్రాంచ్ ర్యాంక్ సాధిస్తే, ఆ పదహైదు మందిలో ఎవరైనా నలుగురు నలుగురు యాక్టివ్గా పనిచేసిన నలుగురు చేత పదహైదు పదహైదు మందిని జాయిన్ చేయించినట్లయితే ఆ పదహైదు మందిని జాయిన్ చేయించినారు కాబట్టి వాళ్ళు బ్రాంచ్లోకి వస్తారు. మనము సిల్వర్ ర్యాంక్ ర్యాంక్లో పోతాం. అంటే సిల్వర్ సాధించాలంటే నలుగురు బ్రాంచ్లు plus thirty team plus thirty ముప్పై టీం అంటే మనం ఆల్రెడీ మనం బ్రాంచ్ ఉంటాం కాబట్టి పదహైదు, ఇంకొక పదహైదు మంది మన డౌన్లైన్లో ఎవరైనా జాయిన్ చేయించినట్లయితే మనము సిల్వర్ ర్యాంక్లోకి అచీవ్ అవుతాం. అప్పుడు మనకు one point five percent daily royalty వస్తుంది. అదేవిధంగా గోల్డ్ ర్యాంక్ సాధించాలంటే four silver plus one fifty team ఉండాలి. ప్లాటినం ర్యాంక్ సాధించాలంటే four gold plus one fifty team ఉండాలి. టొపాజ్ ర్యాంక్ సాధించాలంటే ఫోర్ ప్లాటినం ప్లస్ మూడు వేల ఏడు వందల యాభై టీం ఉండాలి. రూబీ ర్యాంక్ సాధించాలంటే ఫోర్ టొపాజ్ ప్లస్ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై టీం ఉండాలి. డైమండ్ ర్యాంక్ సాధించాలంటే ఫోర్ రూబీ ప్లస్ తొంభై మూడు వేల ఏడు వందల యాభై టీం ఉండాలి. అప్పుడు మనకు ఈ విధంగా డైలీ రాయల్టీ పర్సెంట్ కింద last rank diamond rank one percent వస్తుంది, ruby rank one point two five percent, topaz rank one point five percent, platinum one point five percent. ఈ విధంగా డైలీ రాయల్టీ వస్తుంది. ఇందాక చెప్పుకున్నాం వన్ పర్సెంట్ అంటే ఏ విధంగా లెక్క కడతారు, టూ పర్సెంట్ అంటే ఏ విధంగా లెక్క కడతారు, వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏ విధంగా లెక్క కడతారు అని చెప్పి సేమ్ అట్లనే ఇక్కడ మనకి ఇంతవరకు కంపెనీలో ప్లాటినం ర్యాంక్లో ఉన్నారు కానీ టొపాజ్ ర్యాంక్ ఎవరికి రీచ్ కాలేదు. బహుశా నెక్స్ట్ నెక్స్ట్ మంత్లో టొపాజ్ ర్యాంక్ వాళ్ళు ర్యాంక్లోకి వెళ్తారు కాబట్టి మనము మన అప్లయన్స్ని స్వాగతంగా ముందుకు పంపిద్దాం. మనం బాగా చేంచే మనం బాగా పని చేసినట్లయితే మన సీనియర్స్ మంచి ర్యాంక్స్లోకి వెళ్తారు. మీకు కూడా అంతే, మీ డౌన్లోడ్లో బాగా చేసినట్లయితే మీరు కూడా ముందు ముందుకు వెళ్తారు.
ఇందాక చెప్పుకున్నది డైలీ రాయల్టీ. ఇప్పుడు మంత్లీ ఇన్సెంటివ్, మేము రోజుకి ఆదాయం ఇచ్చేదాంతో పాటు మీకు నెలకు గుణ ఆదాయం ఇస్తామని చెప్తుంది. ఇందాక చెప్పుకున్నది డైలీ ప్రతిరోజు వచ్చే ఆదాయం. ఇప్పుడు చెప్పుకోబోయేది నెలకు ఒకసారి ఇచ్చే ప్రోత్సాహకము ఏ విధంగా ఇస్తామని ప్రోత్సాహం అని చెప్తుంది. బ్రాంచ్ ర్యాంక్ సాధించినట్లయితే నెలకు వంద రూపాయల లెక్క ఐదు నెలలు ఐదు నెలలకు గాను ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తామని చెప్తుంది. బ్రాంచ్ ర్యాంక్ సాధించాలంటే డైరెక్ట్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉండాలి. సిల్వర్ ర్యాంక్ సాధించిన వాళ్ళకి నెలకు రెండు వందల రూపాయల లెక్క తొమ్మిది నెలల ప్రకారంగా పద్దెనిమిది వందల రూపాయలు ఇస్తామని చెప్తుంది. సిల్వర్ ర్యాంక్ సాధించాలంటే ఫోర్ బ్రాంచ్ సాధించి ఉండాలి. గోల్డ్ ర్యాంక్ సాధించిన వాళ్ళకి నెలకి ఏడు వందల యాభై రూపాయల ప్రకారంగా టూ ఇయర్స్ ప్రకారంగా సెవెన్ ఫిఫ్టీ లెక్క టూ ఇయర్స్ ప్రకారంగా పద్దెనిమిది వేల రూపాయలు వస్తుంది. మనం ఇక్కడ గోల్డ్ ర్యాంక్ సాధించాలంటే ఫైవ్ సిల్వర్ అయి ఉండాలి. చూడండి సార్, ఇక్కడ ఇంతకు ముందు మనం గోల్డ్ అవ్వాలంటే ఫోర్ ఫోర్ సిల్వర్ అయి ఉండాలి. కానీ మంత్లీ ఇన్సెంటివ్ తీసుకునే పాటికి మంత్లీ ఇన్సెంటివ్ తీసుకోవాలంటే ఇంకొక సిల్వర్ ఎక్స్ట్రా అయ్యి ఉంటేనే మనకి మంత్లీ ఇన్సెంటివ్ వస్తుంది, లేకపోతే మంత్లీ ఇన్సెంటివ్ రాదు. కాబట్టి నేనేమంటానంటే స్టార్టింగ్ నుంచి ఐదు మందిని తీసుకొచ్చినట్లయితే ఫైవ్ మ్యాట్రిక్స్ టేబుల్లో తీసుకొచ్చినట్లయితే మనకి ఎక్కడ పని ఆగదు. అంతకంటే ఇంకా ఎక్కువైనా పర్లేదు, ఆరు మంది ఏడు మంది అయినా పర్లేదు. కాబట్టి మనము ఎక్కడ ఇబ్బంది పడం. కాబట్టి మనకి ఇక్కడ డైలీ రాయల్టీ వస్తుంది, కానీ డైలీ రాయల్టీ వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ మంత్లీ ఇన్సెంటివ్ రావాలంటే గోల్డ్కి ఫైవ్ సిల్వర్ అయితేనే మనకి మంత్లీ ఇన్సెంటివ్ వస్తుంది. అదేవిధంగా గో ప్లాటినం ర్యాంక్ వాళ్ళకి నాలుగు వేల ఐదు వందల రూపాయల ప్రకారంగా ఫైవ్ ఇయర్స్ ఇస్తారు, రెండు లక్షల డెబ్బై వేలు అవుతుంది. ఫైవ్ గోల్డ్ సాధిస్తే మనం ప్లాటినం అవుతాము. టొపాజ్ ర్యాంక్ సాధించిన వాళ్ళకి నెలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల ప్రకారంగా తొమ్మిది సంవత్సరాలు ఇస్తారు, పద్దెనిమిది లక్షలు అవుతుంది. ఫైవ్ ప్లాటినం సాధించినట్లయితే టొపాజ్ ర్యాంక్ అవుతాము. రూబీ ర్యాంక్ వాళ్ళకి ఒక నెలకి డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు రూపాయల లెక్క పన్నెండు సంవత్సరాలు ఇస్తారు, ఒక కోటి పన్నెండు లక్షల యాభై వేల రూపాయలు ఇస్తుంది. ఐదు టొపాజులు సాధిస్తే వన్ రూపీ అవుతుంది. డైమండ్ ర్యాంక్ సాధించినట్లయితే ఒక నెలకు మూడు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయల ప్రకారంగా పద్దెనిమిది సంవత్సరాలు ఇస్తుంది, ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలు అవుతుంది. ఐదు రూబీలు సాధించినట్లయితే వన్ డైమండ్ అవుతుంది. సార్ ఇంకోటి, ఇది ఎక్సలెంట్ సార్, ఏ కంపెనీ ఏ కంపెనీలో కూడా లేదు సార్ ఇది. మన కంపెనీలో చాలా ప్రాస్పెక్టస్గా చాలా నీట్గా పెట్టినారు సార్ ఎమర్జెన్సీ ఫండ్ అనేది. ఈ ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఎక్కడ ఉంటుందంటే మన యాప్లో చివర్లో ఫ్రీ యూజర్స్కైనా, ప్రైమ్ యూజర్స్కైనా, సూపర్ ప్రైమ్ యూజర్స్కి అందరికీ ఒకేలా అమౌంట్. మేము ఫస్ట్ జాయిన్ అయినప్పుడు ముప్పై లక్షలు ఏముండదు సార్, ఇప్పుడు దాదాపు అరవై ఐదు లక్షలు చేరింది సార్. అది ఎక్కడి నుంచి వస్తుందంటే మనము కమిషన్ వ్యాలెట్ నుంచి విత్డ్రాల్ చేసినప్పుడు ప్రతి వంద రూపాయలకి టెన్ రూపీస్ కట్ అవుతుంది. ఆ టెన్ రూపీస్ ఎక్కడ పోతుందాయా అంటే ఎమర్జెన్సీ ఫండ్లో పోతుంది సార్. ఆ ఎమర్జెన్సీ ఫండ్ను కూడా ఎవరు తీసుకోవచ్చు, ఎవరు అర్హులు అంటే ఇప్పుడు చూద్దాం సార్. ఇప్పుడు మనకి ఇందా ఇందాక ఒక స్టార్టింగ్లో చెప్పుకున్నాం సార్ అతూట్ బంధన ఫండ్ అని. అతూట్ బంధన ఫండ్ అని కూడా నెక్స్ట్ చెప్దాం మనం చెప్పుకున్నాం, మనం అసలు ఎందుకు జాయిన్ అవ్వాలనే దాంట్లో.
అతోడ్ బంధన్ ఫండ్ అంటే తెలుగులో విడదీయ విడదీయరాని బంధం అంటాం. విడదీయని బంధం అంటే మనకు ఓన్ బ్లడ్ రిలేషన్ అయినటువంటి ఓన్ సిస్టర్ కానీ ఓన్ బ్రదర్ కానీ పెళ్లిళ్ళ వయసుకు వచ్చినప్పుడు మనకు అప్పుడు ఈ ఎమర్జెన్సీ ఫండ్లో నుంచి ఫైవ్ పర్సెంట్ తీసుకోవచ్చు. ఎవరు తీసుకోవచ్చు? అందరు తీసుకోవడానికి అర్హులు కాదు. ఎవరు తీసుకోవచ్చు అంటే మినిమం బ్రాంచ్ ర్యాంకు, ఆ పైన ఏ ర్యాంక్ ఉన్నా పర్వాలేదు. మరియు అదేవిధంగా మన ఐడి మూడు నెలలు అయి ఉండాలి. మన ఐడి మూడు నెలలు అయి ఉండాలి. అదేవిధంగా ఫైనాన్షియల్ సపోర్ట్, మనకి ఏమన్నా హాస్పిటల్లో ఏమన్నా యాక్సిడెంటల్గా జరిగినప్పుడు మనం హాస్పిటల్లో జాయిన్ అయినప్పుడు కానీ, లేదా మనం ఫైనాన్షియల్గా డబ్బులు అవసరం ఏమైనా అవసరం ఉన్నప్పుడు కానీ, మనము అట్లాంటి సమయాల్లో అట్లాంటి సందర్భాల్లో కూడా ఆ ఎమర్జెన్సీ ఫండ్ నుంచి ఫైవ్ పర్సెంట్ తీసుకోవచ్చు. ఎవరు తీసుకోవచ్చు అంటే మినిమం బ్రాంచ్ ర్యాంకు, ఆ పైన ఏ ర్యాంక్ ఉన్నా పర్వాలేదు. మరియు మన ఐడి మూడు నెలలు అయి ఉండాలి. అదేవిధంగా కంపెనీ మేనేజ్మెంట్స్ అండ్ ఈవెంట్స్ అంటే మన ప్రజల అవేర్నెస్ కోసం, అరే మేము ప్రతిరోజు కూడా ఇంత డైలీ రాయల్టీ ఇస్తాము, మంత్లీ ఇస్తాము, మీరు రీఛార్జ్ చేసుకుంటే సెవెన్ పర్సెంట్ ఇస్తాము అనే దానికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడానికి వీక్లీ కానీ మంత్లీ కానీ కొన్ని కొన్ని స్టేట్లలో కొన్ని కొన్ని మంచి మంచి ప్లేసుల్లో మీటింగ్స్ కండక్ట్ చేస్తుంది. ఆ మీటింగ్స్ కోసం company five percent emergency fund నుంచి వాడుకోవడం జరుగుతుంది. ఫ్రాంచైజ్ మాడ్యూల్ అంటే స్టోర్స్ లాగా అన్నమాట. స్టోర్స్, జస్ట్ లైక్ స్టోర్స్, అది నెక్స్ట్ కమింగ్ సూన్. తర్వాత మనీ ప్లాంట్ బోనస్ అని స్కీమ్, ఎక్సలెంట్ స్కీము. ఇది నవంబర్ పదహైదవ తేదీన లాంచ్ అవబోతుంది. దీనికి
మీరందరూ కూడా ఖచ్చితంగా అందరూ కూడా.
నవంబర్ పదహైదవ తేదీ లోపల, అంటే పదవ తేదీ లోపలే బ్రాంచ్ ర్యాంక్ సాధిస్తే దానికి సపరేట్ ఇన్కమ్ జనరేట్ అవుతుందని మన సీనియర్ సార్ వాళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎక్సలెంట్గా ఉంటుంది. దయచేసి మనీ ప్లాంట్ అంటే చెట్టు చెట్టు నుంచి డబ్బులు తెంచుకోవచ్చు. ఎలా తెంచుకోవచ్చు చూద్దాం. కాబట్టి మీరు బ్రాంచ్ ర్యాంక్ అవ్వండి అంత లోపల. Okay, benefits of the all ranks. First rank bronze rank, మనకు I D card T shirt in seminar. అంటే మన దగ్గరలో ఎక్కడైనా సెమినార్ జరిగినట్లయితే అక్కడ మనకి ఐడి కార్డు టీ షర్ట్ ఇస్తుంది. అదేవిధంగా టూ పర్సెంట్ డైలీ రాయల్టీ ఇందాక చెప్పుకున్నాము. మంత్లీ ఇన్సెంటివ్ హండ్రెడ్ రూపీస్ లెక్క ఫైవ్ మంత్స్ ఇస్తుంది. అదేవిధంగా సిల్వర్ ర్యాంక్ సాధించినట్లయితే స్మార్ట్ ఫోన్ ఫండ్ కింద ఎనిమిది వేల రూపాయలు ఇస్తుంది. ఆ ఎనిమిది వేల రూపాయలు ఇంతకుముందు ఒకటేసారి ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు దాన్ని నాలుగు నెలల రూపంలో ఇస్తున్నారు. ఒక్కొక్క నెలకు రెండు వేల రూపాయల ప్రకారంగా నాలుగు నెలలకు గాను ఎనిమిది వేల రూపాయలు స్మార్ట్ ఫోన్ ఫండ్ కింద ఇవ్వడం జరుగుతుంది. డొమెస్టిక్ ట్రిప్ ఉంటుంది, one point five percent daily royalty ఉంటుంది. Monthly incentive two hundred rupees లెక్క నైన్ మంత్స్ ఇస్తారు. అదేవిధంగా గోల్డ్ ర్యాంక్ వాళ్ళకి ల్యాప్టాప్ ఫండ్ కింద పదహారు వేల రూపాయలు ఇస్తారు. ఆ పదహారు వేల రూపాయలు కూడా నాలుగు నెలలు ఇస్తుంది. ఒక్కొక్క నెలకు నాలుగు వేల రూపాయల ప్రకారంగా నాలుగు నెలలకు గాను పదహారు వేల రూపాయలు ల్యాప్టాప్ ఫండ్ కింద ఇస్తుంది. డొమెస్టిక్ ట్రిప్ ఉంటుంది, one point five one point seven five percent daily royalty ఉంటుంది. Monthly incentive seven fifty rupees లెక్క ట్వంటీ ఫోర్ మంత్స్ ఉంటుంది. అదేవిధంగా ప్లాటినం ర్యాంక్ వాళ్ళకి బైక్ ఫండ్ కింద ముప్పై రెండు వేలు ఇస్తుంది. ఆ ముప్పై రెండు వేల రూపాయలను కూడా ఒక్కొక్క నెలకి ఎనిమిది వేల రూపాయల ప్రకారంగా మొత్తం ముప్పై రెండు వేల రూపాయలను ఇస్తుంది. Foreign trip one point five percent daily royalty, monthly incentive నాలుగు వేల ఐదు వందల రూపాయల ప్రకారంగా ఐదు సంవత్సరాలు ఇస్తుంది. టోపాజ్ ర్యాంక్ వాళ్ళకి కార్ ఫండ్ కింద టూ ల్యాక్స్ ఇస్తుంది. ఆ టూ ల్యాక్స్ రూపీస్ను కూడా ఫోర్ మంత్స్లో ఇస్తుంది. ఒక్కొక్క నెలకి యాభై వేల రూపాయల ప్రకారంగా టూ ల్యాక్స్ కార్ ఫండ్ కింద ఇస్తుంది. ఫారెన్ ట్రిప్ ఉంటుంది. One point two one point five percent daily royalty, monthly incentive పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయల ప్రకారంగా తొమ్మిది సంవత్సరాల వరకు ఇస్తుంది. రూబీ ర్యాంక్ వాళ్ళకి లగ్జరీ కార్ ఫండ్ కింద ఫైవ్ ల్యాక్స్ ఇస్తుంది. ఆ ఫైవ్ ల్యాక్స్ రూపీస్ని కూడా ఒక నెలకి ఒక లక్ష ఇరవై ఐదు వేల రూపాయల ప్రకారంగా నాలుగు నెలలకు గాను ఐదు లక్షలు ఇస్తుంది. ఫారెన్ ట్రిప్ ఉంటుంది. One point two five percent daily royalty ఉంటుంది. మంత్లీ ఇన్సెంటివ్ డెబ్బై ఎనిమిది వేల నూట ఇరవై ఐదు రూపాయల లెక్క పన్నెండు సంవత్సరాలు ఇస్తుంది. Last rank, ultimate rank, diamond rank, luxury house fund కింద పన్నెండు లక్షలు ఇస్తుంది. ఆ పన్నెండు లక్షల రూపాయలను కూడా నువ్వు ఒక్కొక్క నెలకు మూడు లక్షల రూపాయల ప్రకారంగా నాలుగు నెలలకు గాను పన్నెండు లక్షలు ఇస్తుంది. టూ ఫారెన్ ట్రిప్స్ ఇయర్లీ, సంవత్సరానికి రెండు ఫారెన్ ట్రిప్స్ ఉంటాయి. One percent daily royalty, monthly incentive మూడు లక్షల పన్నెండు వేల ఐదు వందల రూపాయల ప్రకారంగా పద్దెనిమిది సంవత్సరాలు ఇస్తుంది. ఇక్కడ లాస్ట్ చివరిగా హైలైట్స్ చూసుకున్నట్లయితే రివార్డ్ ఫండ్. రివార్డ్ ఫండ్ అంటే ఏమంటే ఇందాక చెప్పుకున్నాం కదా సార్, మొబైల్ ఫండ్, తర్వాత car fund, luxury car fund, laptop fund, house fund, వాటి కూడా రివార్డ్ ఫండ్ అంటాము. మంత్లీ ఇన్సెంటివ్ అంటే నెలకోసారి తీసుకునే ఆదాయాన్ని. రివార్డ్ ఫండ్ అంటే monthly incentive distribution will be second week of next week. అంటే మనం ఈ నెలలోగిన ర్యాంక్ అచీవ్ అయితే నెక్స్ట్ మంత్ సెకండ్ వీక్లో రివార్డ్ ఫండ్ మంత్లీ ఇన్సెంటివ్ ఇస్తాము అని చెప్తుంది. ఇంకోటి ఇక్కడ రిజిస్ట్రేషన్కి ఫీజు ఏముండవు, రిజిస్ట్రేషన్ ఫ్రీగా ఉంటుంది. Five percent T D S reduction as per government rule. ఇది ఎక్సలెంట్ సార్. మనకి ఏ కంపెనీ కూడా మనము టీడీఎస్ కడుతున్నాము, మన ఈ యాప్ ద్వారా మనము టీడీఎస్ కడుతున్నాం కాబట్టి మనకి టీడీఎస్ ఫామ్ ఇస్తుంది కాబట్టి మనం ఎవరికి కూడా భయపడాల్సిన అవసరం లేదు. కాబట్టి ఫిఫ్టీన్ పర్సెంట్ డిడక్షన్ ఈ ఫండ్ ఇందాక చెప్పుకున్నాము, అతూట్ బంధన్ ఫండ్ అని, ఫైనాన్షియల్ సపోర్ట్ అని, కంపెనీ మేనేజ్మెంట్స్ ఈవెంట్స్ అని ఫైవ్ ఫైవ్ పర్సెంట్ అని చెప్పుకున్నాము. No admin charges, self fund wallet transfer hundred rupees. అంటే మనకు వచ్చిన కమిషన్ మనం మనకు వచ్చిన కమిషన్ విత్డ్రాల్ చేసుకోవాలంటే మినిమం హండ్రెడ్ రూపీస్ ఉండాలి. అదేవిధంగా మీ minimum bank withdrawal five hundred ఉండాలి. Minimum person to person fifty rupees ఉండాలి. Withdrawal in twenty four hours ఎప్పుడైనా విత్డ్రాల్ చేసుకోవచ్చు. Twenty four into seven support system, terms and conditions apply. Income levels will be distributed based on the count of the direct levels. అంటే మనము బ్రాంచ్ అవ్వాలంటే పదహైదు మంది ఉన్నాము సార్. తర్వాత పదహైదు మంది అయిన తర్వాత మనకి ఇరవై లెవెల్స్ ఉంటాయి కాబట్టి ఇంకో ఐదు మందిని ఎక్స్ట్రాగా జాయిన్, అంతకంటే ఎంతమందినే జాయిన్ చేయించుకోండి. కానీ ఒకవేళ పదహైదు మందినే జాయిన్ చేయించి పదహారో లెవెల్లో అనుకోకుండా ఎవరైనా ట్రాన్సాక్షన్ చేసినట్టయితే ఆ బెనిఫిట్ మనకి వర్తించవు అని చెప్తున్నారు. అదేవిధంగా all right reserve result Bazaar solution private limited. ఒకవేళ అంత ప్లాన్ అంతా చెప్పిన తర్వాత డెసిషన్ మీకు ప్లాన్ నచ్చిందా లేదని అడిగితే వాళ్ళు నో అన్నారు అనుకోండి, వాళ్ళని వదులుకోకుండా వీక్లీ వన్స్ కానీ టెన్ డేస్కి ఒకసారి కానీ ఏమైంది వాళ్ళు ఫాలోఅప్ చేస్తూనే ఉండాలి సార్. ఒకవేళ ఎస్ అన్నారు అనుకోండి, good life, good style, life style, daily income, royalty income, time freedom, luxury car, dream house, family security, national trips, foreign trips, awards and rewards ఉంటాయి. Thank you sir. మాకు మా అప్లైన్ సారు శ్రీకాంత్ సారు మమ్మల్ని ఎప్పుడు మాతో వెంట ఉంటూ మమ్మల్ని నిద్ర అంటే పని చేయలేకున్నా కూడా అంటే మా టీంతో సపోర్ట్ ఉండడం వల్ల మా టీం చాలా గ్రోత్గా పెరుగుతుంది. మాకు ఇప్పటి వరకు నా నెట్వర్క్ మార్కెట్లో ఎప్పుడు కూడా మాకు అంత అనుభవం లేదు సార్, ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాము. కాబట్టి టీం చాలా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా పోతుంది. దయచేసి ఏమంటే ఈ వీక్లో కొంచెం మనం ఇబ్బంది పడినాం కానీ మన యాప్ అయితే ఖచ్చితంగా గూగుల్ ప్లే స్టోర్లో వస్తుంది సార్, అనుమానమే లేదు. కాబట్టి అందరూ కూడా నా చిన్న రిక్వెస్ట్ సజెషన్ ఏమంటే మీరు యాప్ రాని అప్పుడు చేస్తామనే బదులు ఇప్పుడు నుంచి స్టార్ట్ చేయండి. ఒకవేళ యాప్ వచ్చింది అనుకుందాం సార్, ఈరోజు రేపు రేపు వస్తుంది అనుకుందాము, అప్పుడు స్టార్ట్ పెడితే మీకు మీ డౌన్లోడ్ అయిన వాళ్ళు అంత తొందరగా పని చేయరు సార్, వెంటనే పని చేయరు. ఒక వన్ వీక్ టెన్ డేస్ పడుతుంది, ఆ టైం వేస్ట్ అవుతుంది. కాబట్టి మీరు మీ మెంబర్స్ని మీటింగ్ హాజరు చేపిస్తూ వాళ్ళ టచ్లో ఉన్నారని మీకు వాళ్ళతో మాట్లాడమే అతి పెద్ద విజయం సార్. ఇప్పుడు వాళ్ళని దూరం పెట్టినారంటే మీకు దూరంగా వెళ్ళిపోతారు. కాబట్టి మీకు ఇన్కమ్ అనేది రాదు, మీకు డౌన్ డౌన్ ఫాల్స్ అనేది పెరుగుతూ వస్తుంది. కాబట్టి ఆ డౌన్ ఫాల్ రెక్టిఫై చేసుకుంటూ ఇంక్రీజ్ లెవెల్ తీసుకుపోండి అని నా సజ నా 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 కోరిక సార్ అందరికీ. దయచేసి మీరు ఇంత ఓపికగా ఇంతవరకు చాలా విన్నందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you sir, thank you.